నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి.
రైట్, నమస్తే అమ్మా.
నమస్కారం గురువు గారు. గురువు గారు, ఇరవై ఎనిమిదో తేదీన shani trayodashi వచ్చింది. నార్మల్ గా శని అంటేనే ప్రతి ఒక్కరూ భయపడుతుంటారు. అలాంటిది shani trayodashi నాడు అసలు శని దేవునికి ఏ ఏ దానాలు ఇవ్వడం మంచిది? మరీ ముఖ్యంగా ఈ shani trayodashi నాడు పూజించే విధానంలో ఇంకేమైనా మార్పులు చేసుకోవడం వల్ల ఇంకొంత తొందరగా ఫలితం దక్కుతుందని అంటారు?
రైట్, అంటే ఎప్పుడైనా సరే shani trayodashi అనేది ఎప్పుడు కూడా శని యొక్క ఆరాధనకి ఈశ్వరుడు అంటే ఎప్పుడైనా సరే శనితో మనకి సంబంధం ఉన్నప్పుడు మామూలుగా చెప్పింది ఏంటంటే అదే రోజు మనకి ప్రదోష వ్రతం అని కూడా ఉంటుంది మామూలుగా అయితే ఇదే త్రయోదశి నాడు.
అవును.
అందుకని శివుణ్ణి కూడా ఆరాధించడం, అందులో ముఖ్యంగా పొద్దున పూట అనే కాకుండా సాయంకాలాల పూట కనుక శివుణ్ణి కానీ శనీశ్వరుని కానీ ఆరాధించినట్టయితే కనుక మరింత తొందరగా ఫలితం పొందడానికి ఉంటుంది. పొద్దున ఆరాధించినంత మాత్రాన ఫలితం రాదని కాదు, ఇంకొద్దిగా తొందరగా అంటే అక్కడ మనం ఇరవై రోజులు చేసామనుకోండి పూజ, ఇక్కడ పది రోజుల్లోనే వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఈ నిషీధ కాలంలో కానీ ప్రసీద మామూలుగా ప్రదోష కాలంలో కానీ చేస్తే అది ఇంకా తొందరగా ఈ శివుడి విషయంలోను శనీశ్వరుడి విషయంలోను ఇలా తర్వాత తామస దేవతలని కాళికాదేవి కానీ ఈ కాలభైరవుడు వీళ్ళందరూ కూడా ఉదయం ఆరాధన కన్నా సాయంత్రం ఆరాధన రాత్రి ఆరాధనకి ఎక్కువగా తొందరగా పలుకుతారు.
అవును.
సో అందుకని సాయంకాలం ఆరాధించడం అనేది ఒకటి. పైగా రెండోది ఏంటంటే ఈసారి మనకి ఇలా హెచ్చు తగ్గులు రాకుండా ఇంచుమించు రోజంతా కూడా మనకు అర్ధరాత్రి సమయం దాకా కూడా ఈ shani trayodashi అనేది ఉంది.
అవును.
అందుకని ఎవరు ఏ సమయంలో పూజించినా కూడా ఈరోజు బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం కొద్దిగా శని త్రయోదశులు మనకి బాగానే వచ్చాయి గత సంవత్సరంతో పోలిస్తే, కానీ ఈ సంవత్సరం మనకి వచ్చేది ఇదే శివ shani trayodashi.
ఓకే. అవును.
సో అందుకని పైగా మార్గశిర మాసంలో రావటం, మార్గశిర మాసం అనేది ఇటు వెంకట మనకేమంటాం విష్ణువుకి ఎలాగో శివుడికి కూడా అలానే పూజించడం, అంతగతమే మనకి సోమవారంతో కలిసి ఆరుద్ర నక్షత్రం ఇదే మార్గశిర మాసంలో వచ్చింది. అది కూడా మంచి శివుడికి విశిష్టతమైనది.
అవును.
సరే, ఈసారి శనివారం నాడు వస్తుంది అనుకోండి shani trayodashi అనేది, కానీ అది ఈ మార్గశిర మాసంలో అది కూడా విశిష్టత అనేది ఉంటుంది. అయితే ఇక్కడ shani trayodashi నాడు ఏ దానాలు ఇవ్వటం అనేది ఏంటంటే అది అందరూ చెప్పే దానాలు అనేది పక్కన పెట్టండి. అంటే జనరల్గా ఏం చేస్తాం, నల్ల నువ్వులు అది తిల్లలు అంటాం మనం మామూలుగా అయితే. సో తిల్లలు దానం ఇవ్వటం అనేది అందరూ చేసే పని.
అవును.
కానీ దానికన్నా కూడా ఇంకా తేలిగ్గా మనం ఏదైనా సరే ఇవ్వాలి అనుకుంటే అంటే అవతల వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడేవి మూడు రకాలైనవి మనం రెమెడీస్ చూసుకోవచ్చు. అంటే నేను దానాలుగా వస్తే తర్వాత పూజ అనేది మనం ఎలాగో చెప్తాం తర్వాత, అది వేరే విషయం.
ఓకే.
కానీ మామూలుగా ఏంటంటే ఎప్పుడు కూడా వృద్ధుల్లో శనీశ్వరుడు ఉంటాడు.
ఓకే.
అందుకని ఎప్పుడు కూడా ఏమంటాం ఆ వృద్ధులు అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, సో వాళ్ళని మనం సీనియర్ సిటిజన్స్ అంటాం.
సో ఈ అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళని మనము వాళ్ళు మనకి ఎంత కోపం తెప్పించినా కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళ మీద మనం కోపము చూపించకూడదు.
ఉహుం.
కొంతమంది పాపం పెద్ద వయసు వాళ్ళని తంతూ ఉంటారు కాలుతో.
అవును.
సో అలా కూడా చేయకూడదు. అంటే పెద్దల్ని ఎంత గౌరవిస్తే శనీశ్వరుడు అంత సులభంగా ప్రసన్నుడు అవుతాడు.
ఉమ్.
సో అందుకని మనకి తెలిసి ఏదైనా అలా మనకి బంధువులు అవ్వచ్చు, బంధువులు ఎవరు కాకపోతే మరి ఎవరైనా యాచకులు కావచ్చు, ఇలా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వృద్ధులు, ఆ వృద్ధులకి ఏదైనా సరే ఈ శనివారం నాడు మనం పళ్ళు ఫలాలు లేదా ఏదైనా వస్త్రాలు బహుకరించడం వల్ల కూడా అదొక దానం, అది మంచి దానం.
ఉమ్.
తర్వాత రెండోది నల్ల కుక్కలు అందుబాటులో ఉంటాయి.
ఓకే.
ఆ నల్ల కుక్కలకి ఈరోజు ఖచ్చితంగా ఏదైనా అన్నం కానీ అవి తినే వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ తినే వస్తువుల్లో కొద్దిగా నల్ల నువ్వులు కలపండి, అంతే చాలు. నల్ల నువ్వులు దొరకకపోతే తెల్ల నువ్వులు పెట్టి కుక్కలకు పెట్టినా కూడా చాలా తొందరగా మనకి మంచి జరుగుతుంది.
ఉమ్. ఓకే.
సో అది రెండో దానం. సో మూడో దానం వచ్చేప్పటికి ఏంటంటే, ఇది ఎలాగో మనము గొల్లలో వాటి దగ్గర ఎవరైనా సరే, ఇప్పుడు శీతాకాలం కదా, ఇలా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, చలికి బాధపడుతుంది మీకు ఎక్కడైనా సరే, బయట రోడ్డు పక్కన ఉన్న వాళ్ళైనా సరే, అలా తెలిస్తే వాళ్ళకి ఏదైనా సరే నల్ల రంగు దుప్పటి బాగుంటుంది.
అవును. ఓకే.
ఏ రంగు పడితే ఆ రంగు కాదు, కొద్దిగా నల్ల రంగు ఎక్కువగా ఉన్న దుప్పటిని చూసి వాళ్ళకి గనక బహుకరించినట్టయితే తప్పకుండా శని చాలా శీఘ్రంగా మనకి ప్రసన్నుడు అవటం అనేది ఉంటుంది. సో అందుకని ఈ మూడు పద్ధతులు చాలా తేలిక.
ఉమ్.
అంటే దానాలంటే ఈ తెలాదానం ఇలాంటివన్నీ కంటే కూడా ఇది డైరెక్ట్, దీనివల్ల మనకి ఇంకా ప్రత్యక్ష ఫలితం అనేది ఉంటుంది.
ఓకే.
అవతల వాళ్ళకి ఎంతో కొంత సంతృప్తి చెందితే మనం సంతృప్తి చెందుతాం.
ఉమ్.
సో అందుకని ఇక్కడ మనకి రెండోది ఏంటంటే, అక్కడ తిలలు దానం పట్టడం అంటే అవతల దానం తీసుకునేవాడు అర్హత ఏంటి అనేది మనకి తెలియదు.
అవును.
సో ఇక్కడ మనకే తెలుసు కదా, పాడు పేదపాడు రోడ్డు పక్కన ఉన్నాడు, చలికి బాధపడుతున్నాడు, మనకే తెలుసు.
ఉమ్.
సో అందుకని ఎవరికైతే ప్రత్యక్షంగా అవసరం ఉందో వాళ్ళకి సహాయపడుతున్నాం కాబట్టి ఇందులో ఉండే సూక్ష్మతనం ఏదైతే ఉంటుందో అది తొందరగా భగవంతుడు గుర్తించడానికి ఉంటుంది.
ఓకే.
సో దానివల్ల మనకి తొందరగా మేలు జరగడానికి ఉంటుంది.
ఉమ్.
సరే, ఇక shani trayodashi అంటే మనకి శని ఎలాగో అందరికీ తెలిసిందే కదా. శని ఏమంటాం, సూర్యుడు యొక్క మారు భార్య కుమారుడు, అందుకని రవికి శనికి పడకపోవటం అనేది జరుగుతుంది.
అవును.
తర్వాత ఇటు శని ఏదైతే మరి శివుణ్ణి కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టి చెట్టు తలల్లో దాక్కునేలాగా చేశాడని చెప్పి, ఆ తర్వాత శివుడు చూసావు నన్ను నేను చేయలేకపోతే నేను నిన్ను పట్టుకున్నా కాబట్టి నువ్వు చెట్టు తొర్రల్లో దాక్కున్నావు అని చెప్పి మనం పాత రోజుల్లో విని ఉన్నది.
అవును.
కానీ శనీశ్వరుడు అనడానికి అదే రీజన్. సో గ్రహాల వల్ల కూడా ఇలా ఈశ్వరుడితో పోల్చింది ఉండదు. ఈయన్ని శనీశ్వరుడు అంటాం ఎందుకంటే ఈశ్వరుడిని సైతం ఇబ్బంది పెట్టడం. అక్కడే అదే రోజు శివుడు కూడా ఈయనకి వరం ఇచ్చాడు, నా నా నీ రోజు ఏదైతే ఉంటుందో అంటే ఈ శనివారాలు కానీ ఇలా శని త్రయోదశుల నాడు కానీ ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో వాళ్ళ జోలికి వెళ్ళకని చెప్తాడు.
ఉమ్.
సో అందుకని శివుడు ఆరాధన అనేది కూడా ఇదే రోజు ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. అందుకని మనం చేసుకోగలిగితే ఇదే శని త్రయోదశి నాడు శివుడికి అభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిది.
ఓకే. ఉమ్.
సరే, తైలాభిషేకం అనేది ఇందాక ఎలాగో చెప్పాం, అది శనికి చేస్తాం. సో అది ఆ రకంగా మనం శనిని ఆరాధించడం. తర్వాత ఇప్పుడు జాతకాల రీత్యాలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక కర్కాటక రాశికి అష్టమ శని ఉంది, వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ఉంది, తర్వాత మకర కుంభ మీన రాశులకి ఏనాడు శని ఉంది.
ఉమ్.
కనుక ఈ ఐదు రాశుల వాళ్ళైతే తప్పనిసరిగా కొలవలసిన పరిస్థితి అయితే ఉంది.
ఉమ్.
తర్వాత రెండోది ఏంటంటే వృషభ రాశికి తులారాశికి కొద్దిగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పొజిషన్లో ఈ వృత్తి ఉద్యోగాల్లో ఏవైనా సరే కొంతవరకు చికాకులు ఏర్పడుతూ ఉండటం, వీళ్ళకి రావాల్సిన గుర్తింపు గౌరవాలకి ఎవరో ఒకళ్ళు అడ్డుపడి కొంత ప్రతిబంధకంగా తయారవటం, తర్వాత ఇలా స్వల్పమైన అనారోగ్యాలు ఉంటాయి. కనుక యాతవాత ఇంచుమించుగా మనకు ఒక ఐదు రాసులు వచ్చాయి, ఒక రెండు రాసులు వచ్చాయి, ఏడు రాసులు వచ్చాయి.
ఉమ్. ఉమ్.
సో ఏడు రాసులకైతే తప్పనిసరిగా ఎంతో కొంత ఇప్పుడు ఈ శని ఆరాధన అనేది చాలా అవసరం.
ఉమ్.
కనుక ఇందాక మనం ఏదైతే చెప్పిందో ఒక చిన్న మంత్రం, ఓం శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః,
ఓం శం శనేశ్వరాయ నమః. ఓకే. శనేశ్వరాయ నమః. ఓకే.
నేకి అయత్వం శనేశ్వరాయ నమః, శాకి చ శనేశ్వరాయ నమః.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది చదువుకోవాలి. ఇది నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఒకవేళ ఇది చదువుకోకపోతే దీనికి మనకు స్విచ్ వర్డ్ ఉంది.
ఓకే.
ఇది పడమరలో కూర్చోవాలి. మనము పడమరలో కూర్చుని blue light, blue light, blue light అంతే.
Okay. ఉమ్.
సో ఆ రకంగా నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి.
ఓకే.
అయితే ఇక్కడ మనకేంటంటే ఇది శనికి సంబంధించింది కాబట్టి ఇది ఏదైతే నూట ఎనిమిది సార్లు ఉందో పంతొమ్మిది రోజులు చదవాలి.
ఓకే. Nineteen రోజు.
ప్రతిరోజు ఇంకా అంతకంటే అవసరంలా, పంతొమ్మిది రోజులు అనుకోవటమే. సో ఈ పంతొమ్మిది రోజులు చదువుకుని ఈ రకంగా చేయటం అనేది ఒకటి. తర్వాత ఇంకా తేలిగ్గా ప్రసన్నం అవ్వాలి మనకంటే ఇప్పుడు సపోజ్ చాలామందికి ఇప్పుడు మనం ఈ రాసులతో సంబంధం లేకుండా ఎవరికైతే తరచు వాళ్ళు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయో, సో తేలిగ్గా అనుకున్నది కూడా అది వాయిదా పడుతుందో, సో ఇలా బేరాలు ఏవో పెడతాం ఇళ్ళకి బేరాలు, అవి ఎప్పటికప్పుడు ఇవాళ అవుతుంది రేపు అవుతుంది అనుకుంటే అవ్వకుండా ప్రొలాంగ్ అవుతూ ఉండటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలా రకమైన సమస్యలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి పోవడానికి ఏంటంటే ఇంకొక చిన్న రెమెడీ ఏంటంటే ఏదైతే ఈ shani trayodashi నాడు ఒక ఎనిమిది రావి ఆకులు తీసుకురావాలి.
అవును. ఓకే, ఎనిమిది రావి ఆకులు.
అది రావి ఆకులు తీసుకొచ్చి గుండ్రంగా పేర్చాలి. ఆ గుండ్రంగా పేర్చిన మధ్యలో మనం నువ్వుల నూనెతో ఎనిమిది ఒత్తులేసి దీపారాధన చేసి అప్పుడు ఈ మంత్రం చదివినట్టయితే కనుక మరింత తొందరగా ఫలితం పొందడానికి ఉంటుంది.
ఉమ్.
సో ఈ రకంగా చేసి ఖచ్చితంగా మనం ఈ శని త్రయోదశిని ఈ రకంగా ఇలా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్. మరి ఈ రావాకులతోని ఈ శ- ఈ shani trayodashi నాడు ఒక్కరోజు చేస్తే సరిపోతుందంటారా, లేకుంటే తొ- మిగతా అన్ని రోజులు అవసరం?
అవి ఆ రకం అంతే, మిగతా రోజుల్లో అవసరం లేదు. మిగతా రోజులు మాత్రం కేవలం ఆ మంత్రం చదువుకుంటే చాలు. ఒక్క shani trayodashi నాడు మాత్రమే రావి ఆకులు. పైగా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే అందరికీ చాలా మందికి తెలుసు, కానీ అయినా కానీ మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం ఏంటంటే రావి ఆకు అంటే రావి చెట్టు శనివారం తప్ప ఉత్తి రోజుల్లో ముట్టకూడదు.
ఉమ్.
సో ఆకులు కోసినా సరే, తర్వాత రావి చెట్టుని ముట్టుకోవాలన్నా సరే అది శనివారం నాడే చేయాలి. ఉత్తి రోజుల్లో చేయటం అనేది మనకి ఈ ధార్మిక గ్రంథాల్లో నిషేధంగా తెలపడం అనేది ఉంది. కనుక ఏదైనా సరే మనం శనివారం నాడు మాత్రమే రావి చెట్టుని ముట్టుకోవాలి, లేదా ఆ ఆకులు తుంచుకోవాలి.
ఉమ్.
సో అందుకని మిగతా రోజుల్లో పనికిరాదు కాబట్టి ఖచ్చితంగా ఆ ఒక్క రోజు చేస్తే చాలు.
ఉమ్. ఉమ్. నిజంగా గురుగారు ఒక చక్కటి రెమెడీతో పాటు ఒక స్విచ్ వర్డ్ కూడా చాలా చక్కగా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఈ shani trayodashi ఏదైతే ఉందో విమోచన దొ- దక్కించుకుంటారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును.
ధన్యవాదాలు.